అందరికీ శుభోదయం. నేను మీ మండే మాస్టర్ని. ఈ వీడియోలో నేను మీకు సాంఘిక శాస్త్రం బోధించడం వల్ల విద్యార్థుల్లో పెంపొందించేటువంటి ఉపయోగిత విలువల గురించి మీకు వివరిస్తాను. దీని గురించి టెట్లో డిఎస్సిలో ప్రశ్న అడగటం జరిగిందనమాట. మన దైనందిక జీవితంలో మనం అనేక సాంఘిక శాస్త్రంతో ముడిపడి ఉన్నటువంటి విషయాల గురించి మనం తెలుసుకుంటాం. ఉదాహరణకి ఆరోగ్యం, వైద్యం, పారిశుద్ధ్యం, ఆహారం, ఇంజనీరింగ్, టెక్నాలజీ, నూతన వ్యాపారాలు, పరిశోధనలు, పారిశ్రామిక రంగం, ఇలా అన్ని రంగాలతో మన యొక్క సాంఘిక శాస్త్రం అనేది ముడిపడి ఉంది. మరి ఆ సాంఘిక శాస్త్రంలో మనం భూగోళమని, చరిత్రని, పౌరశాస్త్రమని, అర్థశాస్త్రమని బోధిస్తూ ఉంటాము. మరి భౌగోళిక శాస్త్రం యొక్క పరిజ్ఞానం ద్వారా విద్యార్థుల్లో మనం నేలలు, ఆ నేలలలో పండేటువంటి పంటలు, భూమిలో దొరికేటువంటి ఖనిజాలు, జనాభా, పరిశ్రమలు మొదలైన వాటికి సంబంధించిన జ్ఞానాన్ని మన విద్యార్థులకు అందించవచ్చు. మరి చరిత్రను చదవటం వల్ల, చరిత్రను బోధించటం వల్ల మన యొక్క పూర్వీకుల యొక్క గొప్పతనాన్ని మరియు ఆనాటి యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ అంశాల గురించి మనం పిల్లలకి వివరంగా చెప్పవచ్చు. మరి వివిధ రాజకీయ వ్యవస్థలు వాటి యొక్క ప్రయోజనాలను అర్థం చేసుకోవడానికి, మంచి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని నిర్మించుకోవడానికి మనకి ఆ చరిత్ర అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. మరి పౌరశాస్త్ర అధ్యయనం వల్ల విద్యార్థుల్లో తమ యొక్క హక్కులను, బాధ్యతలను, రాజ్యాంగం పట్ల గౌరవం, ప్రభుత్వాల పట్ల గౌరవం, ఓటు హక్కు వినియోగించుకోవటం, చట్టాన్ని, న్యాయాన్ని గౌరవించటం, వివిధ రకాల ప్రభుత్వాల గురించి తెలుసుకోవటం అనేటువంటి ఎన్నో సమాజానికి సంబంధించినటువంటి మన విషయాలను విద్యార్థులకి మనం పౌరశాస్త్రం ద్వారా అందించవచ్చు. మరి అర్థశాస్త్రం ఆధారంగా వివిధ రకాల మార్కెట్లు, మరి ధర నిర్ణయం, ఆర్థిక అభివృద్ధి సూచికలు, పంచవర్ష ప్రణాళికలు ఆధారం చేసుకొని మనం అభివృద్ధి ఎలా సాధించాలనే విషయాన్ని కూడా మన విద్యార్థులకు అందించవచ్చు. ఈ విధంగా మనం సాంఘిక శాస్త్రం బోధించడం వల్ల విద్యార్థుల్లో భౌగోళిక శాస్త్రం యొక్క భౌగోళిక అంశాలు, చరిత్ర యొక్క గత విషయాలు, పౌరశాస్త్రంలో హక్కులు బాధ్యతలను, అర్థశాస్త్రం ద్వారా మార్కెట్ల గురించి మనం వివరంగా విద్యార్థులకు వివరించవచ్చు. ఈ చదవటం వల్ల విద్యార్థులకు ఆ విధంగా ఉపయోగాలు ఉంటూ ఉంటాయి అన్నమాట. మరి ఈ టాపిక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇటువంటి టాపిక్స్నే మీకు షార్ట్స్ రూపంలో మన ఛానల్లో మనం అందిస్తూ ఉంటాం. So stay tune to my channel. Please subscribe to my channel. Thank you. Bye bye.